దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట పాడి ప్రభుని స్తుతిద్దాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా, మీకు స్తోత్రాలు నాయన. దేవా, గత రాత్రంతా కాచి కాపాడిన ప్రభా, మరి ఒక నూతన దినాన్ని ఇచ్చినారు. దేవా, పాట ద్వారా మిమ్మల్ని స్తుతించినాయనగా, వాక్యాన్ని ధ్యానించినాయనగా మాతో మాట్లాడిన ప్రభా, ఎవరైతే కూడి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలను దీవించమని సమస్త మీ హస్తాలుగా అప్పగించుకుంటూ త్వరలో రానండి మా ప్రభుని మా రక్షణ యేసు క్రీస్తు నామమున అది వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి 112, ఓ ప్రేమగల యేసు ప్రేమించినావు మమ్ము. ఈ పాట ద్వారా మనం ప్రభుని స్తుతిద్దాం. ఓ ప్రేమ గల యేసు ప్రేమించినావు మమ్ము, మంచి చేసి రక్షణనిచ్చినావు. ఓ ప్రేమ గల యేసు ప్రేమించినావు మమ్ము, ఆదరించుతూ ప్రేమించు రక్షణనిచ్చినావు. అద్భుత యాగమందు అందరికై బలి, అద్భుత యాగమందు అందరికై బలి, అందరి పాపములకు ప్రాయశ్చిత్తమైతివి, అందరి పాపములకు ప్రాయశ్చిత్తమైతివి. ప్రేమగల యేసు ప్రేమించినావు మమ్ము, ఆదరించుతూ ప్రేమించు రక్షణనిచ్చినావు. దాసులమై మేమున్న మోషేను పంపితివి, దాసులమై మేమున్న మోషేను పంపితివి, చేసితివి స్వతంత్రులుగా నీ బాహుబలము తోడా, చేసితివి స్వతంత్రులుగా నీ బాహుబలము తోడా. ఓ ప్రేమ గల యేసు ప్రేమించినావు మమ్ము, ఆదరించుతూ ప్రేమించు రక్షణనిచ్చినావు. క్షమాపణానందముతో సాగింపజేసి మమ్ము, క్షమాపణానందముతో సాగింపజేసి మమ్ము, యాత్రలో మాకు తోడై విజయమునిచ్చితివి. యాత్రలో మాకు తోడై విజయమునిచ్చితివి. ఎడారి అడవిలోన ఊటాల నదుల నిలిపి, ఎడారి నేలలోన ఊటాల నదుల నిలిపి, ఎండిన నేలనంతా పాచిక బయలు చేసి, ఎండిన నేలనంతా పాచిక బయలు చేసి, ప్రేమగల యేసు ప్రేమించినావు మమ్ము, రక్షణనిచ్చినావు. బాబేలు నుండి మమ్ము విడిపించితివి నన్ను, బాబేలు నుండి మమ్ము విడిపించితివి నీవు. బంధకముల తెంచి ప్రభుబోధ బాపినావు, బంధకముల తెంచి ప్రభుబోధ బాపినావు. ప్రేమగల యేసు ప్రేమించినావు మమ్ము, రక్షణనిచ్చినావు. సహవాసమేచి సంగ అంగముల చేసినావు, సహవాసమేచి సంగ అంగముల చేసినావు. సాక్షులను చేసి మమ్ము శత్రువులను సిగ్గుపరచి, సాక్షులను చేసి మమ్ము శత్రువుల సిగ్గుపరచి, ప్రేమగల యేసు ప్రేమించినావు మమ్ము, రక్షణనిచ్చినావు. మా ప్రేమ గల యేసు మాకై చేసితివన్నీ, మా ప్రేమ గల యేసు మాకై చేసితివన్నీ, ఘనపరతు హల్లెలూయా ఈ గొప్ప రచన కొరకు, ఘనపరతు హల్లెలూయా ఈ గొప్ప రచన కొరకు. ప్రేమగల యేసు ప్రేమించినావు మమ్ము, మంచి చూపుతుంటూ రక్షణనిచ్చినావు. ప్రేమగల యేసు ప్రేమించినావు మమ్ము, మంచి చూపుతుంటూ రక్షణనిచ్చినావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
నేటి లేఖన భాగం హెబ్రీ 11:32 నుంచి 40. హెబ్రీ 11:32 నుంచి 40. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:32 నుంచి 40. ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలను వాని గూర్చి ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకునిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలైరి, అన్యుల సేనలను పారద్రోలిరి. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. మరి కొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. ఈరోజు వాక్యం, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. 2 తిమోతి 2:3. నేటి అంశం విశ్వాసం ఒక పలాయనమా? వర్తమానంలోకి వెళ్దాం. చంద్రునిపైకి ప్రయాణం ఇప్పుడు కేవలం ఒక కల్పన కాదు. మానవులు దాని ఉపరితలంపై నడిచారు. కానీ సంవత్సరాల క్రితం న్యూయార్క్లోని హేడెన్ ప్లానిటోరియం కేవలం పరిహాసంగా 2,40,000 మైళ్ళ చంద్రయానానికి రిజర్వేషన్లు తీసుకుంటామని ప్రకటించినప్పుడు కొన్ని రోజుల్లోనే 18,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారి లేఖలను అధ్యయనం చేసిన ఒక మనస్తత్వవేత్త వారిలో చాలామంది తమ బాధ్యతల నుండి మరియు సమస్యల నుండి తప్పించుకోవడానికి ఆతృతగా ఉన్నారని నిర్ధారించారు. ఒక మహిళ ఇలా రాసింది: ఈ రద్దీగా ఉండే భూమి నుండి దూరంగా వెళ్ళడం స్వర్గంలా ఉంటుంది మరియు మంచి, ప్రశాంతమైన, సురక్షితమైన మరియు భద్రమైన ప్రదేశానికి వెళ్ళడం. క్రీస్తును నమ్మని చాలామంది క్రైస్తవులను ఇప్పుడు నిజ జీవితం నుండి మరియు తర్వాత స్వర్గం అనే కల్పన నుండి తప్పించుకోవడానికి చూస్తున్న భావోద్వేగంగా బలహీనమైన వ్యక్తులుగా భావిస్తారు. కానీ బైబిల్ విశ్వాసం మత్తు మందు లాంటి నిష్క్రియాత్మకతను కలిగించే మత్తు పదార్థం కాదు.
హెబ్రీ 11:32-38లో, 32 నుంచి 38లో తమ ఆధ్యాత్మిక నమ్మకాలను విడిచిపెట్టడం కంటే హింసను సహించడానికి ఇష్టపడిన స్త్రీ పురుషుల గురించి మనం చదువుతాము. మరియు ఈరోజు ఆ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధైర్యవంతులైన మిషనరీలు క్రీస్తును అనుసరించడం కష్టమని నిరూపిస్తున్నారు. ఆధునిక కాలపు విశ్వాసులుగా మన విశ్వాసం కోసం మనం గొప్ప హింసను అనుభవించకపోవచ్చు, కానీ మనం కష్టాలను మరియు శ్రమలను ఎదుర్కొంటాము. క్రీస్తుపై మన విశ్వాసం ఒక పలాయనం కాదు, అది సహించడానికి మనకు బలాన్ని ఇస్తుంది. లోయలలోని శత్రువుపైకి మన బలమంతటిని ప్రయోగిద్దాం. విశ్వాసమే విజయమని మనకు తెలుసు, అది లోకాన్ని జయిస్తుంది. గొప్ప శ్రమల సమయంలోనే తరచుగా గొప్ప విశ్వాసం నిర్మించబడుతుంది. ప్రార్థించుకుందాం. కృపా కనికరింగల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి, లేఖన భాగం, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. దేవా, మరి హెబ్రీ 11వ అధ్యాయంలో అనేక మంది విశ్వాస వీరులు, దేవా, మరి వారందరూ కూడా ఎన్నో హింసలు పొందారు, కష్టాలు నష్టాలు అనుభవించారు. అయినా కానీ వారి విశ్వాసం సడలలేదు, వారు విశ్వాస వీరులుగా కొనియాడబడుతున్నారు. దేవా, మా విశ్వాసం కూడా అభివృద్ధి చేయండి తండ్రి. మేము సడలని విశ్వాసం, ఎన్ని కష్టాలు వచ్చినా శ్రమలు వచ్చినా ఓర్చుకొని మీ కొరకు నిలబడి సాక్షులుగా ఉంటాం. కృపను దయచేయండి తండ్రి. దేవా, ఎవరైతే కూడికి హాజరయ్యారో వాని వాని కుటుంబాన్ని దీవించండి ప్రభా. దేవా, కరెంటు లేదు అయినా కానీ మరి లైవ్ చేయటానికి సహాయం చేసినారు. దేవా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్ చేశారో, కమెంట్ చేశారో, షేర్ చేశారో వాని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. దేవా, మా సమస్యలు మీ పాసనలో తీసుకుని వస్తున్నాం ప్రభా. మా సమస్యలు పరిష్కరించమని. దేవా, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయటానికి, లైక్, కమెంట్, షేర్ చేయటానికి కృపను దయచేయండి తండ్రి. నేటి దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.